శ్రీకృష్ణ భగవానుని మెడలో వేసిన పూలదండలను తన మెడలో వేసుకుని ధరించటం వల్ల ఆండాళ్ అమ్మవారిని అని పిలవడం జరుగుతుంది గో అంటే సంస్కృతంలో జ్ఞానమని అర్థం అలాగే ద అంటే ఇచ్చునది అని అర్థం చెబుతారు జ్ఞానాన్నిచ్చే తల్లి కనుక అమ్మవారిని గోదాదేవి అని పిలవడం జరుగుతుంది గోదాదేవికి ఆముక్తమాల్యద అనే పేరు కూడా ఉంది శ్రీకృష్ణదేవరాయలు మొట్టమొదటిసారిగా తిరుప్పావై పాసురాలను తెలుగులో ఆముక్త మాల్యద అనే పేరుతో గ్రంథస్థం చేశారు అనంతరం ఆయన తిరుప్పావై పాసురాలను జన బాహుళ్యంలోకి ప్రాచుర్యంలోకి తెచ్చారు పండిద్దావార్లలో ఒకరిగా పేర్గాంచిన శ్రీ గోదాదేవి అమ్మవారి ఆలయానికొచ్చిన భక్తులు శుచి శుభ్రతలు పాటిస్తూ ఆలయ ప్రాంగణంలో స్వామివారికి అమ్మవారికి సమర్పించుకోవడానికి ద్రవ్యాలను సేకరించుకుంటారు అనంతరం తిరుప్పావై పాశురాలను చేసుకుంటూ ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు వివిధ మనోహర శిల్ప స్తంభాలతో ఆలయ ప్రాంగణంలోని మండపం దర్శనమిస్తుంది దీనిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు విశాలమైన ప్రధానాలయ ప్రాంగణం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది వివిధ సుందర మండపాలతోనూ ఆలయాలతోనూ ఈ మండపం అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ మండపంలోనే మధ్య భాగంలో పంచలోహ సమన్విత ధ్వజస్తంభం దర్శనమిస్తుంది ఈ ధ్వజస్తంభం చుట్టూ చేసే ప్రదక్షిణలు పుణ్యఫలాలను ఇస్తాయి అంటారు ఆ కారణంగా భక్తులు ధ్వజస్తంభం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేస్తారు ధ్వజస్తంభానికి సమీపంలో బలిపీఠం కానవస్తుంది ప్రాకారంలోని స్తంభాలపై ఆదిపరాశక్తి అఘోర వీరభద్ర సరస్వతి శ్రీరాముడు లక్ష్మణుడు వేణుగోపాల స్వామి విశ్వకర్మ రంభ ఊర్వశి జలంధరుడు మోహిని అవతార శిల్పం మన్మధుడు ఊర్ధ్వ వీరభద్ర రథసారథి అర్జున కర్ణ వీరభద్ర తదితర శిల్పాలు అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి ఇదే ప్రాంగణంలో భక్తులకు గజలక్ష్మి మందిరం కానవస్తుంది నమస్తే తు మహామాయే శ్రీ పీఠేసురకు చితే శంక చక్ర గదహస్తే మహాలక్ష్మి నమోస్తుతే నమస్తే గరుడ రూఢే ఆ తల్లి దర్శనం సర్వశుభకరంగా భక్తులు భావించి అమ్మవారిని మనసావాచ భక్తితో సేవించుకుంటారు మంగళకరమైన ఆ తల్లి దివ్యమంగళమూర్తిని దర్శించుకుని అపూర్వమైన ఆధ్యాత్మికానందానికి గురవుతారు ఇదే ప్రాంగణంలో మరోపక్క శ్రీ ఆంజనేయ స్వామి వారి మందిరముంది ఈ మందిరంలో కొలువైన ఆంజనేయుడు అభిష్ట వరసిద్ధి ప్రదాతగా భక్తులచే నిత్య నిత్యనీరాజనాలందుకుంటున్నాడు భక్తులు ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసిన అనంతరం భక్తితో కైమోడ్పులర్పిస్తారు ఈ ప్రాకారంలోనే భక్తులకు అద్దాల మండపం దర్శనమిస్తుంది మనోహరమైన ఈ మండపంలో గోదాదేవి రంగమన్నార్ స్వామి వర్ల దర్శనం చేసుకుంటారు భక్తులు అనంతరం గర్భాలయంలోకి చేరుకుని గర్భాలయంలో కొలువైన రంగమన్నార్ స్వామిని అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో దర్శించుకుని చేతులు జోడిస్తారు అనంతరం భక్తులు గర్భాలయం ముందు ప్రాకారానికి చేరుకుంటారు అలనాటి కట్టడాలతో అందంగా హృదయంగా ఉన్న ప్రాకారంలో గోడల మీద వివిధ నారాయణ చిత్రాలు అందంగా ఆకర్షణీయంగా కానవస్తాయి ఇక్కడే ఎడమవైపు భాగంలో లక్ష్మీనారాయణ పెరుమాళ్ మందిరం కానవస్తుంది గర్భాలయంలో కొలువైన లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు దీనికి సమీపంలో ఆండాళ్ పూజా మండపం దర్శనమిస్తుంది అలాగే ఇక్కడే సేనై ముదల్వర్ మందిరం కానవస్తుంది అమ్మవారి ఆలయానికి సేనై ముదల్వర్ కాపరిగా భక్తులు చెబుతారు మూర్తుల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయ లోనికి చేరుకుంటారు అలనాటి కట్టడాలతో ప్రాకారాలతో ఈ మండపం నయన శోభితంగా కానవస్తుంది ఈ మండపంలోనే ఓ పక్క ఊంజల్ మండపం దర్శనమిస్తుంది జయ జయ స్వామివారి మెడలోని దండలను ధరించిన ఆండాళ్ళమ్మవారు ఇక్కడ ఈ నుయ్యిలోనే తన ప్రతిబింబాన్ని దర్శించుకునేవారని ఇక్కడి స్థల పురాణాల ద్వారా తెలుస్తోన్నది గర్భాలయ గోడలకు తిరుప్పావై పాశురాలకు చెందిన తైలవర్ణ చిత్రాలు అలంకరింపబడి ఉన్నాయి కుశలం దేవ వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం వార్ల నామస్మరణం చేసుకుంటూ గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు నిరంతరం భక్తులతో రద్దీగా ఉండే గర్భాలయం బయట జయ విజయుల మూర్తులు కానవస్తాయి వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీరంగమన్నార్ ఆండాళ్ అమ్మవార్ల దివ్యమంగళ మూర్తులను దర్శించుకొని అలౌకికమైన ఆనందానికి గురవుతారు సర్వాభూషణ శోభితంగా దర్శనమిచ్చే రంగనాథ స్వామికి దక్షిణ భాగంలో ఆండాళ్ళమ్మవారు ఉత్తర భాగంలో గరుత్మంతుని మూర్తులు కానవస్తాయి ఆయా మూర్తుల్ని దర్శించుకుని అలౌకికమైన భక్తి తత్పరలతో చేతులు జోడిస్తారు అనంతరం తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు